శాంతమ్మా, రేవంత్ అన్న ఇచ్చిన డబ్బులు పడ్డాయా?
ఎందుకు వల్లేదన్నా, శివరాత్రి పూట శివయ్య వచ్చిచ్చినట్టయింది.
ఇక అవి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులే కదా.
ఆ అవును, భూమి లేని పేదోళ్లకిస్తానని రేవంత్ అన్న అన్నాడు గదా, గవే పండగ పూట ఇచ్చిండు.
ఇక మంచి పని చేసిండు. మరికొన్ని జిల్లాల్లో రాలేదంట.
ఎన్నికల కోడుందిగా, గందుకే ఇవ్వలే.
అయితే మనకే వచ్చినాయా?
అవును, ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో కలిపి 66,640 మందికి దాదాపు 40 కోట్ల రూపాయలిచ్చిండు.
నిజంగా రేవంత్ అన్న దేవుడన్నా.
మరి అధికారంలో ఉంది పేదోళ్లకు మంచి చేసే congress పార్టీ, సీఎంగా ఉంది రేవంత్ అన్న.
అవును.